సముద్రపు నీరు ఉప్పగా ఎలా మారింది? శివపురాణం ఏం చెబుతోంది? శాపం కారణంగానే సముద్రం నీరు ఉప్పగా మారిందా? ఆ నీటిలో తీపి తీసేసింది ఎవరో తెలుసుకుందాం. సనాతన ధర్మంలోని గ్రంథాలు, పురాణాలు అనేక సంక్లిష్టమైన సమస్యలకు పరిష్కారాలను, సమాధానాలు చెబుతుంటాయి. మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన, ఆహ్లాదకరమైన విషయాలను అందిస్తుంటాయి. ఇవన్నీ మత విశ్వాసాలపై ఆధారపడినప్పటికీ చాలామంది వాస్తవాలుగానే పరిగణిస్తారు. అలాంటి ఆసక్తికర విషయమే ఇప్పుడు తెలుసుకుంది. సముద్రం నీరు ఉప్పగా ఎందుకు ఉంటుంది? ఆ నీటిలోని తీపిని తీసేసింది ఎవరు అనే విషయంపై శివపురాణం స్పష్టతనిస్తోంది. శాపం కారణంగానే సముద్రం నీరు ఉప్పగా మారిందని చెబుతోంది. శివపురాణం ఏం చెబుతోంది? హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందేందుకు కఠోరమైన తపస్సు ప్రారంభించింది. సముద్ర తీరంలో ఈ కఠినమైన తపస్సు చేసింది. ఆమె తీవ్రమైన భక్తి మూడు లోకాలలోనూ ప్రకంపనలు సృష్టించింది. అయితే సన్యాస దుస్తుల్లో ఉన్న ఆమె రూపాన్ని చూసిన సముద్రుడు ఆకర్షితుడయ్యాడు. ఆ తర్వాత పార్వతీదేవి ముందు ప్రత్యక్షమై తనను వివాహం చేసుకోవాలని కోరాడు. సముద్రుడి వివాహ ప్రతిపాదనను తిరస్కరించిన పార్వతి అయితే సముద్రుడిని వివాహ ప్రతిపాదనను పార్వతీదేవి ప్రశాంతంగా, గౌరవంగా తిరస్కరించింది. తన హృదయం, జీవితం మహాదేవుడికి మాత్రమే అంకితం చేసినట్లు సముద్రుడికి పార్వతీదేవి చెబుతుంది. ఆమె అప్పటికే శివుణ్ణి వివాహం చేసుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. పార్వతీదేవి ఆ మహాదేవుడిని ప్రశంసించడం విని సముద్రుడి అహం దెబ్బతింది. దీంతో ఆగ్రహంతో శివుడి గురించి చెడుగా, తక్కువ చేసి మాట్లాడటం ప్రారంభిస్తాడు. శివుడిని అవమానించిన సముద్రుడు, శివుడు కేవలం బూడిద ధరించిన సన్యాసి అని సముద్రుడు అవమానిస్తాడు. ఆ తర్వాత సముద్రుడు తనను తాను ప్రశంసించుకుంటాడు. తాను సద్గుణాలతో నిండి ఉన్నానని, విశాలమైన వాడినని, మొత్తం ప్రపంచ దాహాన్ని తీరుస్తానని చెబుతాడు. ఆ గిరిజన సమాజాన్ని వీడి తనను వివాహం చేసుకుని సముద్ర రాణిగా కావాలని పార్వతీదేవిని సముద్రుడు కోరతాడు. ఇక తనకు కాబోయే భర్తను అవమానించడాన్ని తట్టుకోలేని పార్వతీదేవి సముద్రుడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. సముద్రుడికి పార్వతీమాత శాపం. సముద్రుడిని గర్వాన్ని అణిచివేయాలని నిర్ణయించుకున్న పార్వతీమాత అతన్ని శపిస్తుంది. సముద్ర నీటి తీపి ఉపయోగం పట్ల నీకున్న గర్వం ఈరోజు నశిస్తుంది. నీ నీరు మానవులకు పనికిరానిదిగా మారుతుంది అని పార్వతీదేవి గర్జిస్తూ ప్రకటిస్తుంది. ఈ రోజు నుంచి నీ నీరు ఉప్పగా మారుతుంది. ఏ మానవుడు కూడా దాహం తీర్చుకోవడానికి నీ నీటిలో ఒక్క చుక్క కూడా తాగడు అని పార్వతీమాత సముద్రుడిని శపిస్తుంది. ఇక నాటి నుంచి సముద్రం నీరు ఉప్పగా మారిపోయిందని విశ్వసిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.